నిబంధనలకు విరుద్ధంగా భారతీ సిమెంట్కు కేటాయించిన సున్నపురాయి లీజుల రద్దుకు రంగం సిద్ధమవుతోంది. వేలం విధానంలో లీజులు పొందాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా పాత దరఖాస్తులతో గత ఏడాది ఎన్నికల నోటిఫికేషన్కు కొద్ది రోజుల ముందు మొత్తం ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో రెండు సున్నపురాతి గనులను జగన్ ప్రభుత్వం భారతీ సిమెంట్కు కేటాయించింది. వీటిపై కేంద్ర గనుల శాఖ వివరణ కోరడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది. న్యాయ విభాగం కూడా లీజుల రద్దుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గనుల శాఖపై నేడు సీఎం చంద్రబాబు నిర్వహించే సమీక్షా సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
వైఎస్సార్ కడప జిల్లాలోని కమలాపురం, ఎర్రగుంట్ల మండలాల్లో సున్నపురాయి గనుల్ని రఘురాం సిమెంట్స్ సేకరించింది. తర్వాత వైఎస్ హయాంలో రెండు వేల తొమ్మిదిలో రఘురాం సిమెంట్ను భారతీ సిమెంట్ కార్పొరేషన్ కొనుగోలు చేసింది. రఘురాం పేరిట ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో ఉన్న రెండు సున్నపురాయి లీజులు తమకు కేటాయించాలని దరఖాస్తు చేసుకుంది. ఆ సంస్థకు అప్పట్లో ప్రభుత్వం లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఎల్ఓఐ మంజూరు చేసింది. ఎల్ఓఐ ఇచ్చాక అన్ని అనుమతులు తెచ్చుకుంటేనే లీజు మంజూరు చేస్తారు. అయితే ఆ కంపెనీ అనుమతులు పొందలేకపోయింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో కేంద్రం ప్రధాన ఖనిజాల విషయంలో కీలక సవరణలు చేసింది. రెండు వేల పదిహేను జనవరి నాటికి ఎల్ఓఐలు పొందిన లీజులకు రెండేళ్లలో అన్ని అనుమతులు తెచ్చుకోవాలని, లేకపోతే అవి రద్దవుతాయని స్పష్టం చేసింది. అయితే భారతీ సిమెంట్ అనుమతులు పొందలేదు. రఘురాం సిమెంట్స్ నుంచి భారతీ సిమెంట్ కార్పొరేషన్గా మారిన విషయాన్ని తెలియజేయనందున ఎల్ఓఐ విత్డ్రా చేసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తాఖీదు ఇచ్చింది. దీనిపై భారతీ సిమెంట్ హైకోర్టును ఆశ్రయించగా స్టేటస్ కో వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం మరో సవరణ తెచ్చింది. ఖనిజాన్వేషణ లీజు పొంది తరువాత మైనింగ్ లీజుకు దరఖాస్తు చేసుకున్న వాళ్లు అన్ని అనుమతులు తెచ్చుకోవాలని, లేకపోతే లీజు రద్దవుతుందని పేర్కొంది. అసోసియేటెడ్ సిమెంట్ కంపెనీస్ లిమిటెడ్ ఏసీసీకు వైఎస్సార్ కడప జిల్లా మైలవరం మండలంలో రెండు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాల్లో సున్నపురాయి లీజుకు రెండు వేల పదిలో అప్పటి ప్రభుత్వం ఎల్ఓఐ జారీ చేసింది. ఆ సంస్థ రెండు వేల పదిహేడు నాటికి కూడా అన్ని అనుమతులు పొందలేకపోయింది. లీజు రద్దు కానుండడంతో హైకోర్టును ఆశ్రయించింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఏసీసీ సిమెంట్స్ ను అదానీ సిమెంట్స్ చేజిక్కించుకుంది. అప్పటి నుంచి అదానీ కంపెనీ లీజు పొందేందుకు ప్రయత్నాలు ఆరంభించింది. దరఖాస్తుదారు వాదన విని నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో ఆదేశాలిచ్చింది. అనంతరం ఏసీసీకి రెండు వేల నాలుగు వందల అరవై మూడు ఎకరాల్లో లీజు కేటాయిస్తూ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు నవంబరు పదిహేనున ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఆదేశాలనే భారతీ సిమెంట్ తనకు అనుకూలంగా మలుచుకుంది. భారతీ సిమెంట్ లీజుల విషయంలో కూడా ఆ కంపెనీ వాదన విని నిర్ణయం తీసుకోమని హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో ఆదేశాలు ఇచ్చింది. ఏసీసీ సిమెంట్స్ కు ఎలా లీజు ఇచ్చారో అలాగే భారతీ సిమెంట్ కూడా రెండు లీజులు మంజూరు చేయొచ్చని అడ్వకేట్ జనరల్ అభిప్రాయపడ్డారు. అలా భారతీ సిమెంట్ కు రెండు లీజులు మంజూరు చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. భారతీ సిమెంట్ రెండు లీజులకు ఏసీసీ, అదానీ, రామ్కో సిమెంట్స్ కొత్త లీజులకు మైనింగ్ ప్లాన్ అనుమతుల కోసం ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ ఐబీఎంకు దరఖాస్తు చేసుకున్నాయి.
అయితే ఐబీఎం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. రెండు వేల పదిహేను నుంచి కొత్త లీజుల్ని వేలం ద్వారా మంజూరు చేయాలని దరఖాస్తుల ఆధారంగా ఎలా ఇచ్చారని ప్రశ్నించింది. దీనిపై ఐబీఎం కేంద్ర గనుల శాఖకు ఫిర్యాదు చేసింది. ఆ శాఖ వీటిపై కూటమి ప్రభుత్వాన్ని వివరణ కోరింది. చివరకు ఈ నాలుగు లీజులపై అభిప్రాయం చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విభాగాన్ని కోరింది. భారతీ సిమెంట్ లీజుల్ని రద్దు చేయొచ్చంటూ న్యాయ విభాగం ఇటీవల అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఏసీసీ, రామ్కో సిమెంట్కు సంబంధించిన లీజులపై ఇంకా అభిప్రాయం వెల్లడించలేదు. ఈ క్రమంలో తొలుత భారతీ సిమెంట్ లీజుల్ని రద్దు చేయనున్నట్లు తెలుస్తోంది. గనుల శాఖపై సీఎం చంద్రబాబు నేడు సమీక్ష నిర్వహించనున్నారు. భారతీ సిమెంట్ లీజులపై న్యాయ విభాగం అభిప్రాయాన్ని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లి ఆయన ఆదేశాలతో నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది.